grahabalam అంశానికి స్వాగతం. వాస్తుశాస్త్రంలో గమనించవలసినటువంటి ముఖ్య ప్రాతిపదిక సూత్రాల్లో కొన్నింటిని మనం అవగాహన చేసుకున్నట్లయితే, మీరు కొనుగోలు చేసేటువంటి స్థలం ఈశాన్యంలో కోత లేకుండా చూసుకోండి. దక్షిణ, నైరుతి, పశ్చిమముల యందు కాలువలు, సరస్సులు, గుంతలు ఉన్నట్లయితే ఆ స్థలాన్ని మాత్రం కొనకండి. తూర్పు మరియు ఉత్తరములు కోతబడిన స్థలాలు అస్సలు మంచివి కావు. తూర్పు ఆగ్నేయం పెరిగినట్లయితే ఆ స్థలం అశుభకరము అని చెప్పేసి గుర్తెరగండి. దక్షిణ, పశ్చిమ, నైరుతిలు పెరిగిన స్థలం దరిద్రాన్ని ఇస్తుంది అని గుర్తు పెట్టుకోండి. తూర్పు, ఉత్తర, ఈశాన్యాలు ఎత్తుగా ఉండి, అంటే మెరకగా ఉండి, దక్షిణ, పశ్చిమ, నైరుతులకు వెళ్లే కొద్దీ పల్లమైనచో అవి చాలా నీచ స్థలములుగా గుర్తెరగండి. ఉత్తర వాయువ్యం పెరిగిన స్థలం దోషపూరితంగా గుర్తెరగాలి. తూర్పు ఆగ్నేయ, దక్షిణ నైరుతి, పశ్చిమ నైరుతి, ఉత్తర వాయువ్య వీధి పోట్లు ఉన్న స్థలాలు ఎప్పుడూ కూడా కొనకండి. సాధ్యమైనంత వరకు ఆగ్నేయ బ్లాక్ స్థలాన్ని కొనకపోవటమే చాలా మంచిది అనే విషయాన్ని గుర్తెరగండి. తూర్పు, ఈశాన్య, ఉత్తరాలయందు బహుళ అంతస్తులు ఉండి దక్షిణ, పశ్చిమ, నైరుతుల యందు ఆట స్థలాలు, మైదానములు కనుక ఉన్నట్లయితే ఆ స్థలం కూడా కొనకూడదు. స్థలాలు, ఇల్లు కొన్న తర్వాత ముందుగా స్థల శుద్ధి కావించుకోవాలి. ఈశాన్యంలో గుంటలు గనక ఉన్నట్లయితే వాటిని మాత్రం పూడ్చకండి. ఈశాన్యంలో బావి ఉన్నట్లయితే శుభకరం, శ్రేష్టం. ఈశాన్యంలో మెట్లు ఉన్నట్లయితే వెంటనే కొట్టివేయండి. ఈశాన్యంలో మూత గదులు గనక ఉంటే ఒక్క క్షణం ఆలస్యం చేయక కొట్టివేయండి. ఈశాన్యంలో మూత గదులు ఉండకూడదు. ఈశాన్యం పల్లం చేసుకోండి. ఈశాన్యంలో బోరు వేసుకోవటం చాలా మంచిది. కొళాయి గుంతను ఈశాన్యంలో ఉంచుకోవటం శ్రేష్టం. ఈశాన్యంలో నడక వచ్చేలాగున గేటు ఏర్పాటు చేసుకోండి. గృహానికి ఈశాన్యంలో ద్వారాలు ఉంచుకోండి. గృహాలందు ప్రతి గదికి ఉచ్చస్థానంలో ద్వారాలు ఏర్పాటు చేసుకోండి. ముఖ్య ద్వారానికి ప్రహరీ గేటు, దిమ్మెపోటు తగలకుండా జాగ్రత్త పడటం మంచి సుమ. గృహంలో కూడా ఈశాన్యం గది పల్లం కావటం శుభం. ఈశాన్యం గదిలో ఎక్కువ కిటికీలు ఉండేలాగున చూసుకోండి. ఈశాన్యం గదికి ఎన్ని వాకిళ్లు ఉన్నప్పటికీ తప్పులేదు. తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్య ద్వారాలను మూతలు వేయక నడక ఎక్కువ ఉండులాగున జాగ్రత్త తీసుకోవాలి. తూర్పు భాగంలో ఎక్కువ ఖాళీ స్థలం ఉంచుకోవటం చేయాలి. తూర్పు పల్లం కావటం శ్రేష్టం. తూర్పు స్థలంలో బావి ఉండటం కీడు కాదు, శుభకరమే. గృహం బయట తూర్పు స్థలంలో మెట్లు ఇంటికి పోటు వచ్చులాగున ఏర్పాటు చేసుకోకూడదు సుమా. ఆగ్నేయాన్ని పెరగకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఆగ్నేయ ద్వారాలను వెంటనే తొలగించి గోడ కట్టుకోవాలి. తూర్పు ఆగ్నేయ ద్వారం కూడా తొలగించుకొని గోడ పూరించాలి. ఆగ్నేయంలో ద్వారాన్ని తొలగించుకోవచ్చు, కానీ కిటికీలు ఉండటం మాత్రం దోషం కాదు. ఆగ్నేయ మూల మాత్రం మూత మాత్రం వేయకూడదు. దక్షిణ ఆగ్నేయంలో ద్వారం ఉండటం ఏమాత్రం తప్పు కాదు. అయితే పశ్చిమ వాయువ్యంలో దక్షిణ ఆగ్నేయంలో రెండు ద్వారాలు ఉండటం మంచిది కాదు. ఇలా ఉంటే ఏదో ఒక ద్వారాన్ని మాత్రమే వాడుకోవాల్సి ఉంటుంది సుమా. దక్షిణమున గుంతలను వెంటనే పూడ్చివేయండి. దక్షిణ స్థలాన్ని ఇంటి ఫ్లోరింగ్ కన్నా ఎత్తుగా ఉండటం శుభం. దక్షిణ ప్రహరీ బలంగా ఉత్తర ప్రహరీ కన్నా ఎత్తుగా ఉండాలి. దక్షిణంలో ఉన్న వృక్షాలను కొట్టవద్దు. దక్షిణ భాగం ద్వారా వాడుక నీరు బయటకు వెళ్ళరాదు. దక్షిణంలో వాలు వరండాలు వేసుకోరాదు. దక్షిణంలో బలమైన రాతి అరుగులు నిర్మించటం చాలా మంచిది సుమా. నైరుతిలో ఉపగృహం వేసుకోవటం ప్రశస్తంగా గుర్తెరగాలి. నైరుతిలో ఉన్న వృక్షాలను కొట్టవద్దు. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ వృక్షాలను రక్షించండి. నైరుతిలో గుంతలు ఉన్నట్లయితే తక్షణమే పూడ్చివేయండి. నైరుతిలో ప్రహరీ దెబ్బతిని ఉంటే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయక పునర్నిర్మించుకోండి. నైరుతి ద్వారా వాడుక నీరు బయటకు వెళ్ళరాదు, అది అనర్థం. నైరుతి ప్రహరీ గోడకు గూళ్ళు ఉండరాదు. కొంతమంది గూళ్ళు కడుతూ ఉంటారు, అటువంటి గూళ్ళు ఉండకూడదు. పశ్చిమం పల్లంగా ఉండరాదు. పశ్చిమ ప్రహరీ గోడకు ఆనుకొని నిరభ్యంతరంగా రాతి అరుగుల నిర్మాణం కావించవచ్చు. పశ్చిమ ప్రహరీకి ఆనుకుని షెడ్డు ఉన్నా తప్పులేదు. అయితే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిమా. పశ్చిమము యందు ఎక్కువ ఖాళీ స్థలం ఉండరాదు. పశ్చిమం ద్వారా వాడక నీరు బయటికి వెళ్ళకూడదు. పశ్చిమంలో మహావృక్షాలను పెంచుకోవటం శ్రేష్టం. పశ్చిమంలో ఫ్లోరింగు గృహాల్లో ఉన్న ఫ్లోరింగ్ కన్నా ఎత్తుగా ఉండటం అత్యంత శుభదాయకం. పశ్చిమ ప్రహరీ గోడకు అత్యవసరం అనుకుంటే తప్ప గూళ్ళు ఉంచరాదు. గృహానికి పశ్చిమ వాయువ్యమందు కిటికీ ఉండటం శ్రేష్టం. వాయవ్య మూల మూత గృహములు ఉండరాదు. ఉత్తర వాయువ్యం పెరగటం మహాదోషం. ఉత్తర వాయువ్య నడక చాలా ఘోరవంతమైంది. మీ ఇంట్లో కుటుంబ సంక్షేమం కోసం వాస్తుశాస్త్రరీత్యా ఆచరించవలసిన ముఖ్య సూత్రాలు కొన్ని ఉన్నాయి. వాటిలో కొన్నిటిని పాటించినట్లయితే చక్కగా ఆనందంగా జీవించటానికి ఆస్కారం ఉంటుంది కదా. మరి రాత్రిపూట మీరు నిద్రపోయేటప్పుడు మీ యొక్క మంచం తల దిక్కు వైపు ఒక పాత్రలో నీటిని ఉంచండి. మర్నాడు ఉదయం ఆ నీటిని పవిత్ర ప్రదేశంలో చెట్లకు పోసి చూడండి. మీ కుటుంబ సంక్షేమం అభివృద్ధికరమైనటువంటి ప్రభావంలో విరాజిల్లుతుంది. ఏడాదికోసారి పారుతూ ఉన్న నదీ జలాల్లో కొద్దిపాటి బెల్లాన్ని అలా కలిపి చూడండి. దానివల్ల కూడా కుటుంబ క్షేమం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది సుమా.